ఒరే చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబురాయ. ఒరే కలమ కిందుండే ఆ కమ్మ బిడ్డకే జాబురాయ మంత్రి నువ్వు. ఒరే తూర్పు దేశము తుర్క బిడ్డకే జాబురాయ మంత్రి నువ్వు. 36 దేశపు రాజాలకు జాబురాయ మంత్రి నువ్వు. ఒరే 108 అమ్మటి పలకాలకు జాబురాయ మంత్రి నువ్వు. ఒరే జాబురాయి జాబు బాబురాయ రా మంత్రి శేఖరుడా నువ్వు. అవురా మహామంత్రి?
Don't disturb me.
అదేమది ఇంకెవర్రా?
నువ్వేనా పిలిచిందే? చూడు ఎట్లా రాసినాను చూడు.
రేయ్ బా, అదే కోడి గీతలు పెట్టినావా?
నేను రాసేటప్పుడు కోడిపిల్ల మల్లాడింది.
ఏయ్
అంతా ఉర్దూలోనే రాసిన చూడు.
ఏమేమి రాసినావు? యాభై రాజులు రాసినావు?
ఫస్ట్ చెప్పినావు చూడు.
చిత్తూరు జిల్లా చిన్న నవాబు.
నువ్వు పొరపాటు చెప్పినావు ఏడు ఇన్ను. చిత్తూరు జిల్లా కింద నవాబు.
చిన్న కాదు నాయనా, చిన్న నవాబు కింద తీసేస్తా నీకు.
ఫస్ట్దే పొరపాటు అయిపోయిందా? చిత్తూరు జిల్లా చిన్న నవాబు.
చిన్న నవాబు.
మేము అట్లే ఫస్ట్లో ఈ స్కూల్లో చదువుతానింది. 5 మళ్ళీ 19. ఇంట్లో చితుకులు నూకుతాను వినపడేది వాళ్ళకు. 6 మళ్ళీ 57.
రేయ్
6 మళ్ళీ 57. దాంతో పనిలో గొంతు వినపడుతుందా లేదనేది.
అవునా మహామంత్రి?
ఇంకా 4 గంటలు అయిపోయి బెల్లు కొట్టే టైం అయిందనుకో, 5 కట్టలు 3, 6 కట్టలు 9 అనేది బిర్యానీ కొంపకి దాయిచ్చునే.
ఏయ్ చిన్న నవాబు కలమ కింద కమ్మ బిడ్డలు,
చిత్తూరు జిల్లా చిన్న నవాబు, కనమ కిందుండే కమ్మ బిడ్డలు, పరమటి దేశం పరింగి బిడ్డలు, తూర్పు దేశం తూర్పు దేశము తూర్పు దేశం తొరక బిడ్డలు.
పరమదేశం పరంగి బిడ్డలు, తూర్పు దేశం తుర్కు బిడ్డలు, తురక బిడ్డలు, 127 పాలగాళ్ళు.
108 మెట్
రే రే రే
ఉండు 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 చెప్తాండా. 108 మేటి పాలేగాళ్లకు
అది నా కొడుకు నేల గోసేది ఇప్పుడు. 76 దేశాపరాధులకు
76 అతాపరాజులు. ఎలా
మేము లక్షణానికి అంటే మేము నిన్ను
ఏమో మైమని అడగల.
76 దేశాపరాధులకు
అయ్యో నువ్వు బిరిబిరిని చెప్పినావు, నేను నా
మూసేయ్ మూసేయ్ మూసేయ్
అట్లా రాసేసిన. ఇప్పుడు దీన్ని ఏం చేయాల?
కొట్టేయ్.
యాదే
అది ఆత కొట్టేరా.
76 దేశాపు రాజులు అని రాయిల్లా, ఈ ఆటలు తీసేయిల్లా.
పరిస్థితి
76. పో, నాకు ఒక డౌట్, ఇంతమంది రాజులకి ఈ టైంలో ఎందుకు నువ్వు జాబు రాస్తావా?
ఏమి? ఈ జాబులు చూసిన తక్షణమే ఆ రాజులంతా ఢిల్లీ కచేరికి రాగలరు. వచ్చిన రాజులకు మన గుర్రాన్ని బట్టి సవారుగా ఇస్తే గొప్ప గొప్ప బహుమానాలు ఇస్తామని కూడా జాబులు రాయము
అవి ఎటువంటి బహుమతులయ్యా?
తెలుపుతున్నా రాయరా.
సరే
ఆహా,
అయ్యా.
పరే పరే గుర్రాన్ని పట్టి సవారు దోలిత వీణమ రాయలరా నువ్వు.
ఒరే గుర్రాన్ని బట్టే సవారు తీసితే ఈ నామలు ఇస్తారా నేను?
ఐదో కోట మైదాపురమో వీణమలిస్తారా నేను. నాలుగు రాజ్యాల ఉక్క రాజ్యమే వీణమరుస్తారా నేను. ఐదో కోట మైదాపురమే వీణమలిస్తారా నేను. ఒరే ఎక్కా గురుమో పట్టే కట్టి వీణమలిస్తారా నేను. ఏ గొప్పనా కొడక, ఏం చేస్తాను నువ్వు?
ఏం చేపులు నిల్చుకొని రాసేది, పండుకొని రాతాము.
ఒరేయ్
చెప్పేస్తావా?
చెప్పినారా?
ఎవరూరు
నా గుర్రాన్ని బట్టి సవారుగా వచ్చినట్లయితే ఐదో కోట మైదాపురం వినాం,
అయితే ఐదో కోట మైదాపురము,
నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యము,
4 రాజ్యములలో ఒక్క రాజ్యము, పట్టపు కత్తి ఎక్కే.
నేను పట్టే పట్టపు కత్తి ఎక్కే గురుము వినాము. మర్చిపోయినా. ఏ అట్లా అరిచేది గాడిదరా, గాడిదనా కొడక.
నువ్వు చెప్పింది
గుర్రము
గుర్రం అంటే ఓహో అదే.
అది.
ఉండు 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 ఉండు.
హే, ఇటువంటి రాజులంతా జాబులు రాసి ఉన్నావు కదా.
అదే కాక
అంతేకాక నా కూతురున్నదే పట్టపురాణి అభినమతో పెళ్లి మంత్రి.
కూతురుండాది ఆ పట్టపురాణి ఈ నవ్వుతో పెళ్ళి వాళ్ళకు.
నా కూతురున్నదే పట్టపురాణి అభినమతో పెళ్లి.
కూతురుండాది ఆ పట్టపురాణి ఈ నామతో పెళ్ళి వాళ్ళకు.
ఆయ్, నా గుర్రాన్ని బట్టి సవారుగా ఉంచిన వీరులకు, ధీరులకు,
మహారాజా, వీరులకు, ధీరులకు,
ఘనులకు
ఘనులకు,
నా కూతురున్నది కదా పట్టపురాణి వినామతో వివాహము చేస్తున్నాని మరొక ఈ జాబులో రాయము.
అవును. ఒకవేళ వచ్చిన రాజులు గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా
ఏయ్, నా గుర్రాన్ని బట్టి లేకరా సోలిపోయినా నేను వేసే శిక్షలు కూడా జాబులో రాయమురా.
అవి ఎటువంటివయ్యా?
గుర్రాన్ని పట్టక సోలిపోతాను మంత్రి శేఖరుడా ఇవుడు.
గుర్రాన్ని పట్టక సోలిపోతేనే మంత్రి శకురుడా నీవు.
ఒరే ఆకుబేడిలే లాకుబేడిలే వాళ్ళకు వేసేది నేను.
ఆకుబేడి
మరి 3 ఏళ్ళు రా ముచ్చు ఖైదీలో వాళ్ళతో వేసేది నేను. మరి 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళతో వేసేది నేను.
4 ఏళ్ళు రానల్ల ఖైదీలో వాళ్ళకు దోసేది నేను.
మరి 7 ఏళ్ళు రా గంటి ఖైదీలో వాళ్ళతో వేసేది నేను.
7 ఏళ్ళు రా ఎండి ఖైదీలో వాళ్ళకు దోసేది నేను.
10 ఏళ్ళు రా పాత ఖైదీలో వాళ్ళతో వేసేది నేను.
10 ఏళ్ళు రా పాప ఖైదీలో వాళ్ళకు దోసేది నేను.
తప్పక 12 ఏళ్ళ ఖైదీలో వాళ్ళతో వేతునురా నేను.
తప్పక 12 ఏళ్ల ఖైదీలో వాళ్ళకు దోసేది.
ఏయ్ మహామంత్రి, నా గుర్రాన్ని బట్టి లేక సోలిపోయిన రాజులకు ఆకుబేడీలు లాకుబేడీలు వేసి, కాళ్ళకు సంఖ్యలు చేతికి బీగాలు వేసి, 3 ఏండ్లు ముచ్చు ఖైదుకి, 4 ఏండ్లు నల్ల ఖైదుకి, 7 ఏండ్లు ఎండు ఖైదుకి, 10 ఏండ్లు పాతి ఖైదుతో పాటు
అయ్యా మహారాజా, రాజులకు వేసి వేసి ముచ్చు ఖైదుకి, నల్ల ఖైదుకి, ఎండి ఖైదుకి పాటు
తప్పక 12 ఏళ్ళ ఖైదుల వేసనని ఈ జాబులో రాయము.
తోతునని ఒక పక్క బహుమతులు, మరి ఒక పక్క శిక్షలు ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించల్లా.
మరో పక్క శిక్షలు తక్షణమే రాసి పంపించు.
అలాగనే రాస్తానయ్యా. ఏయ్ ఒరే జాబు రాసాదా జాబు రాసాదా మంత్రి శేఖరుడే నేను. ఒరే చిత్తూరు జిల్లా చిన్న నవాబుకు జాబు రాసేదను రా నేను. తురుపు దేశము తురక బిడ్డలకు జాబు రాసేదను. పరమట దేశము పారింగ బిడ్డకు జాబు రాసేదను రా నేను. ఒరే ఉత్తర దేశము ఉరిది రాజులకు జాబు రాసేదను రా. ఒరే కనమ కిందుండే కమ్మ బిడ్డలకు జాబు రాసేదను రా. ఒరే 76 దేశము రాజుకు ఒరే బేసు బేసు రా జాబు రాసితే మంత్రి శేఖరుడే నేను. అయ్యా మహారాజా, నీ ఆజ్ఞ ప్రకారమే ఎల్ల రాజులకు జాబులు రాసి పంపించానయ్యా.
ప్రకారమే ఎల్ల రాజులు ఢిల్లీ వేలు జబామందుకు చేరి ఉన్నారా?
ఎల్లరు వచ్చి ఉన్నారు.
మన గుర్రాన్ని సవారికి విడిచి ఉన్నావా?
మన గుర్రాన్ని సవారి వదలగా ఈ 108 మేటి పాలెంబలలో 76 దేశపు రాజులలో మన గుర్రాన్ని పట్టి సవారి గావించగల ఘనుడు ఏ ఒక్కరూ లేరయ్యా.
పాలెమ్మలలో రాజులలో ఆహా అవురా మహామంత్రి, మన గుర్రాన్ని పట్టుట వీళ్ళ తరమా, వీళ్ళ తాతల ముత్తాతల తరమా?
మహారాజా, నిజమే.
ఇప్పుడు మన గుర్రాన్ని పట్టలేక సోలపైన రాజులకు ఆకుబేడలు లాకుబేడలు వేసి, కాళ్ళకు సంఖ్యలు చేతికి బిగాలు వేసి, 3 ఏళ్ళ ముచ్చుకైదుకి, 4 ఏళ్ళు నల్లకైదుకి, 7 ఏళ్ళు ఎండుకైదుకి, 10 ఏళ్ళు 10 ఖైదుతో పాటు తప్పక 12 ఏళ్ళ ఖైదులా వేరు ఈ రాజులతో అంతా.
రాజులకు వేసి వేసి అలాగనే ఖైదు గావిస్తానయ్యా.
ఇంకా మన గుర్రాన్ని పట్టే ఘనుడు, ధీరుడు, వీరుడు ఈ భూప్రపంచమున ఇంకా పుట్టడు పుట్టబోడు కదరా.
అలా అని మనం ఎందుకు అనుకోవాలయ్యా?
ఏమిరా?
ఇంకొకసారి ఎవరన్నా ఉండారేమో లెక్కేస్తే పాలా.
చూర్రా.
కూర్చో అబ్బాయి. లెక్కేస్తా ఉండు. 2 2 4 18, 18 6 32, 32 6 69. పో, ఇంకా ఉండారు పో.
ఏయ్!
దక్షిణ దేశం రామచంద్రకోట పరిపాలన చేయుచున్న భూపతిరాజు కుమారులైన సూర్యచంద్ర మహారాజు, ధరణిచంద్ర మహారాజు ఇద్దరు అన్నదమ్ములు ఉండారయ్యా.
ఆ! ఏయ్! శబాష్! ఒరే జాబురాయ రా, జాబురాయ రా, మంత్రి శేఖరుడా నువ్వు. ఒరే దక్షిణ దేశము రామచంద్రికే జాబురాయ మంత్రి నువ్వు. ఒరే సూర్యచంద్రునికి ధరణి చంద్రునికి జాబురాయ మంత్రి నువ్వు.
ఒరే సూర్యచంద్రునికి ధరణి చంద్రునికి జాబురాయి మంత్రి నీవు.
జాబురాయి జవాబురాయ రా మంత్రి శేఖరుడా నువ్వు.
ఒరే జాబులాయి
ఆయ్!
మహారాజా, ఆలస్యం లేక
తక్షణమే ఆలస్యం లేక యా దక్షిణ దేశం ఏలుతున్న రామరాజులకు, సూర్యచంద్రరాజుకు, ధరణిచంద్రరాజుకు ఢిల్లీ వేరి కచేరికి జభామందికి రావాలని తక్షణమే జాబలు రాసి పంపరా.
ఆహా ఆ అలాగనే రాసి పంపిస్తానయ్యా.
పా!
ఆహా, నీవు కొలువు సావిడి బయలుదేరవయ్యా.
ఆయ్! ఒరే! ఆహా! కొలువకు టంబు చేరినాడు సుల్తాను, సుల్తాను రాజు అద్దాల మేడ చేరినాడు.